సంగారెడ్డి జిల్లా మునిపల్లి పెద్ద చెరువు కట్టకు కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఈత చెట్లు నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన దామోదర రాజనరసింహ, ఆరోగ్య శాఖ మంత్రి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కలిసి ఈత చెట్లు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఈత చెట్ల పెంపకం కోసం డ్రిప్పు బోరు మంజూరు చేయాలని, ఈత చెట్లు ఉన్న ప్రభుత్వ భూమిని సొసైటీకి ఇవ్వాలని కోరుతూ మునిపల్లి కల్లుగీత పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు రమేష్ గౌడ్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు are Narendra Goud, Narasimha Goud, Nagaraju Goud, Santosh Goud, Ashok Goud, Raju Goud, Prabhu Goud, Ella Goud, Anjagoud, Subhash Goud, Laxman Goud, Ganesh Goud తదితరులు పాల్గొన్నారు.
రామ్మా, పెట్టమ్మా, పెట్టు మేడంకి. అది అది ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ కానీ చలో, పెట్టు మేడం, పెట్టు పెట్టు మేడం, పెట్టు పెట్టు పెట్టేసి, ఇది కూడా పెట్టేసి. మట్టి మీ మీ ఇది ఏ అది కాదు, మున్సిపల్ సొసైటీయా? పెట్టు పెట్టు పెట్టు, నాకు చాలా అయితే నువ్వు పెట్టు, నువ్వు దున్నపోతు లేకుండా పెట్టు.
అది అక్కడ చూడు.
నీళ్ళు పోయమ్మా, నీళ్ళు పోయి, అది కూడా వేసి పెట్టేసి, అది బాగా కవర్ చేయండి. వేయాలి, అది బాగా కవర్ చేయండి.
ఇది పెట్టండి, ఇది పెట్టండి, సార్ చెప్తారు పెట్టండి. ఇది ఈ కవర్ తీసి పెట్టు.
వేయాలి, పెట్టు, పట్టు పోయి.
అంటే మట్టి పోసే మంచిగా.
కానీ అది కానీ అది అయినా అది అయినా.
నరసింహ.